సిటీ న్యూస్కి స్వాగతం.
చతుర్విధ పురుషార్థ జన్మ నక్షత్ర జన్మ నక్షత్ర షట్బల షట్బల వేద వేద. మీ అందరికీ అరటిపళ్ళు ఇచ్చారు. ఆ అరటిపళ్ళు అమ్మవారి దగ్గర ఒక పండు లేదా రెండు. సత్యం త్వర్తేన పరిషించామి. హర నమః పార్వతీ. దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః. శరణం నాస్తి త్వమేవ. ఆ అక్షంతల నీళ్లు మీ కింద కింద వదిలేసేసేయండి. దేవ్యాః సుప్రీతా సుప్రసన్నా వరదా. వేయండి, తర్వాత కుంకుమ వేయండి. హరిద్రంచమయానేదం దేవే కళ్యాణనారే సమర్పయామి. అలానే మరలా అక్షంతలు వేయండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సాధన పురస్కారం.
నమః ఓం దేవసేనాయ నమః ఓం విజయాయ నమః ఓం జయాయ నమః ఓం స్వ భువనేశ్వర్యై నమః.
నమః. ఓం గౌర్యై నమో నమః.
పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి.
గౌర్య
దారిద్ర్యనాశిన్యై నమః.
ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః.
శాంతాయై నమః.
ఓం శుక్లమాల్యాంబరాయై నమః.
శ్రియై నమః.
ఓం భాస్కర్యై నమః.
బిల్వనిలయాయై నమః.
ఓం వరారోహాయై నమః.
ఓం యశస్విన్యై నమః.
ఓం వసుంధరాయై నమః.
ఉదారాంగాయై నమః.
ఓం క్షీరోద్భవరం భవాయై నమః.
గ్రహపరాయై నమః.
ఓం ప్రజాయై నమః.
పద్మహస్తాయై నమః.
ఓం పద్మా ఓం పద్మనాభప్రజాయై నమః.
ఆయై నాయై నమః.
ఓం నృపవేష్మగదానందాయై నమః. ఆకారాయై నమః.
ఓం సముద్రతనయాయై నవదుర్గాయై
ఓం మహాకాళ్యై నమః.
ధీమహి
తన్నో వాణీ ప్రచోదయాత్.
మహాదుకాయ విద్మహే మహాతపాయ ధీమహి. దగ్గర పెట్టేసేయండి. పాదారుందయోః సువర్ణదివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణ చేసినట్టు భావం చేసుకోండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతామి
విశ్రామయామి.
ఆరోహయామి
అశ్వారోహయామి.
ఆరోహయామి.
బాలమానస మహా విద్యాపీఠం వారు సత్సంకల్పంతో అతి పేదవారికి కూడా హోమం చేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నాము. గత ముప్పై సంవత్సరాలుగా అమ్మవారి దీక్షను తీసుకుంటూ నన్ను గురుభవానిగా నన్ను అందరూ పిలుస్తారు.
కొద్దిగా వెనక జరగండి, కొద్దిగా వెనక జరగండి,
శ్రీ మహావిద్యల్ని నేర్చుకొని అమ్మవారి ఉపాసనా బలంతో గురువుల ఆశీస్సులతో శ్రీ బాలమానస మహావిద్యాపీఠాన్ని నిర్మించాము.
ఇటు చూడండి.
ఆ వ్యవస్థను ఏర్పాటు చేసినాక రెండు వేల పద్నాలుగులో లక్ష్మీనారాయణ యాగం చేశాము మొట్టమొదటిగా ఒక వెయ్యి ఎనిమిది దంపతులతో. తర్వాత రెండు వేల పదహారులో పరిపూర్ణానంద సరస్వతి గారి సమక్షంలో శ్రీచక్ర మహాయజ్ఞాన్ని నిర్వహించాము. ఆ తర్వాత కరోనా కష్టకాలంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. అప్పుడు సంతానం లేక చాలా మంది వివాహాలు లేక ఇబ్బంది పడే తరుణంలో ముకాంబుల పీఠాధిపతి అంటే ప్రపంచ పీఠాధిపతి అయిన ముకాంబుల స్వామి గారితో గుండ్ల సింగారం నందు శ్రీ మానస మహా యాగం నిర్వహించాము. గత సంవత్సరం కరోనాతో చాలా మంది చనిపోతున్న సమయంలో ఎవరైతే ఉపద్రవాన్ని ఆపగల ఆ శివుడో ఆ రుద్రుని యొక్క యాగం మహామృత్యుంజయ యాగాన్ని ఇక్కడ నిర్వహించాము ఇదే ఓసిడిలో. ఇది పంచమ యాగంగా చెప్పబడుతుంది. అంటే ఈ భూమండలంలో ఐదు సార్లు ఎవరైతే యాగాలు నిర్వహిస్తారో స్వర్గప్రాప్తి కలుస్తున్న శాస్త్రాలు చెప్తున్నాయి. దీనికోసం మేము అందరికీ కూడా ఆ అమ్మవారిని దరిచేర్చాలి, వారి యొక్క బాధల్ని అమ్మవారికి చేర్చాలి, అమ్మవారి వారి కృపా కటాక్షాలు వారికి చేర్చాలి సంకల్పంతో ఇక్కడ యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, అర్పణ వేదము, కృష్ణ వేదము, అలా అచలాపురం వేద పండితులు, కీచరగుట్ట వేద పండితులు, తిరుపతి వేద పండితులు, ఇలా ఋత్వికులతో గ్రామాల ఋత్వికులు అందరితో కలిపి ఇక్కడ యాభై మంది ఋత్వికుల మధ్య మహాగురువైన దండీపీఠ గురువర్యులు అక్కడి నుంచి కాశీ నుంచి వస్తున్నారు. వారి సమక్షంలో ఇక్కడ అగ్నిహోత్రాన్ని ఏర్పాటు చేసి వీరందరికీ కష్టాలు పోవాలా ఉండాలని ట్రస్ట్ వారు సంకల్పించి యాగం నిర్వహిస్తున్నాము. వాస్తవంగా ఈ నిర్వహించిన పదకొండు వందల పదహారు జంటల్ని మేము ఇక్కడ కూర్చోబెట్టడానికి ఒక మూడు నెలలుగా మా శిష్య బృందం అంతా కూడా పేరు పేరున వారు ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే మూడు నెలలు నిద్ర ఆహారాలు మాని వర్క్ చేస్తే ఇది దాదాపు ముప్పై రెండు లక్షల వ్యయంతో దీన్ని చేస్తున్నాము. దాదాపు ఆరు నుంచి ఏడు వేల మందికి భోజనాలు, పదకొండు వందల పదహారు కుటుంబాలు, యాభై మంది ఋత్వికులు, మూడు వేల కిలోల నెయ్యి, పదిహేను టన్నుల కర్ర, ఎనిమిది వందల కిలోల నవధాన్యాలు, ఆరు వందల కిలోల అవనపొడి, వెయ్యి కిలో కుంకుమ, వెయ్యి కిలో పసుపు, ఇలా చెప్పుకుంటూ కర్పూరము, ఇలా వందల కిలో కర్పూరం, ఇవన్నీ కాల్స్తే సైన్స్ పరంగా చూస్తే ఎంతో ఆక్సిజన్ ఉత్పత్తి అయి ఆక్సిజన్ తీసుకోవడం ద్వారా శ్వాస సంబంధించిన రోగాలన్నీ ఏమవుతాయో, అలా కాకుండా ఆధ్యాత్మిక పరంగా ఇంతకంటే మించిన హోమం లేదు. ఇందులో మొదటి రోజు శాస్త్రమోదక హోమం పదకొండు వందల నామాలతోటి వారికి కుడుములతోటి ఉండ్రాలతోటి ఆ స్వామికి నివేదన చేస్తూ చేసుకున్న మొదటి రోజు. రెండో రోజు చండీ యాగం నిర్వహించాము. అలాగే మహాసుదర్శన యాగాన్ని నిర్వహించాము. మూడో రోజు ఆ సమస్త జనాల మధ్య ఇంతమంది మధ్య ఈ రోజు రుద్ర సహిత మహాలలితా యాగాన్ని నిర్వహిస్తున్నాము. అలాగే వివాహాలు కాని వారి కోసం, సంతానాలు కాని వారి కోసం ప్రత్యేకం కాలసర్పదోష నివారణ హోమాన్ని కూడా నిర్వహిస్తున్నాము. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరి మీడియా వృత్తులకు మరియు గ్రామవాసులకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీమాత్రేమ. నా పేరు లక్ష్మీనారాయణ గురుభవాని అంటారు. నేను అమ్మవారి ఉపాసనలో ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాను. ఇప్పుడు శ్రీచక్రం మీద నేను ఉపాసన చేస్తున్నాను. నేను దశమహావిద్యలు మరియు మహానస మానసాదేవి ప్రత్యంగిరాది ఉపాసకులు అంటారు నన్ను. అందరు నన్ను గురుభవాని గారు అని పిలుస్తారు. నేను వేల మందిని కాశీకి తీసుకెళ్దామన్న సంకల్పంతో ఇప్పటికీ దాదాపు నాలుగు వేల మందిని కాశీకి తీసుకెళ్లి దర్శనం చేపించాను. ఇంకా అమ్మదయ ఉంటే, జీవితకాల అమ్మ ఆశీస్సులు ఉంటే ఇంకా నా కేదార్నాథ్, బద్రీనాథ్, చార్ధామ్ యాత్ర లాంటి మా శిష్యులు ఎంతమంది తీసుకెళ్తాను. ప్రతి నెల మేము కాశీకి వెళ్ళి వస్తుంటాము. ఇక్కడ మీ మీడియా తరపున చెప్తున్నాను, మీకు ఎవరికైనా కాశీకి వెళ్ళాలంటే మా ట్రస్ట్ను సంపాదిస్తే వారు తీసుకెళ్తాము. అలాగే ఇంకా మునుముందు ఎన్నో హోమ యజ్ఞాలు చేయడానికి అందరూ సహకరించాలని, అన్ని రకాల సహకరించి మా సంకల్పాలని, మీ కష్టాలను అమ్మవారి నివేదించేలాగా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః.